శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో మనం నేను దర్శించిన మహాత్ములు నాలుగు అవధూత శ్రీ వెంకయ్య స్వామి వారి చరిత్ర చదువుకుంటున్నాం. రచన పరమ పూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. దీనిలో మనం అధ్యాయం ఏడు సంకటహరుడు అనేటువంటి అధ్యాయాన్ని మనం చదువుకుంటున్నాం. సంకటహరుడు అంటే వచ్చే మనకు వచ్చే కష్టాలు వాటిని అన్నిటిని అనమాట ఆయన హరించువాడు, హరుడు హరించేవాడు అనమాట. అంటే వాటిని తీసేస్తారనమాట, మనం రక్షిస్తారు ఆ కష్టాల నుంచి, వాటి నుంచి, ఆ ప్రమాదాల నుంచి, సంకటాలు వాటి నుంచి మనల్ని రక్షిస్తారు. అందుకే సంకటహరుడు అనేటువంటి టైటిల్ దానికి పెట్టారు అధ్యాయం ఏడుకి. మనం క్రితం సత్సంగంలో చెప్పుకున్న దాన్ని క్లుప్తంగా చెప్పుకుని ఈరోజు సత్సంగంలోకి పెడదాం. క్రితం సత్సంగంలో మనం ఏం చెప్పుకున్నాం అంటే, ఒకరోజు స్వామి అరిచేయి చూపించి పుల్ల గుచ్చుకుందయ్యా అంటారు. నిజానికి స్వామికి ఏం గుచ్చుకోలేట. తర్వాత తెలిసింది అదే సమయంలో అరమైలు దూరంలోనున్న బుజ్జయ్యకు అరుచేతిలో తేలు కుట్టింది. అతనికి తేలు కుట్టింది, అదే ఆయనకి కుట్టినట్టుగా ఆయన పుల్ల గుచ్చుకుంది అని చెప్పారు. అప్పుడు స్వామిని తలుచుకున్నట్టు ఆ బుజ్జయ్య అన్న అతను తడుచుకోగానే ఆ బాధ తగ్గిపోయిందిట. అలానే గొలగమూడి చెత్తయ్యకు బురదలో ఉన్న తేలు అరికాల్లో కొట్టింట. బురదలో తేలుంది, అది అరికాల్లో కొట్టింది అతనికి. అతడు కాలు గట్టిగా పట్టుకుని స్వామిని తలుచుకోగానే బాధ తగ్గి మళ్ళీ యథాపూర్వం పని చేసుకోగలిగాడు. అలా ఒక్కసారి అట్లా ఆయన నామం చెప్పుకోగానే కూడా ఎన్నో ప్రమాదాల నుంచి వాళ్ళకి నివారణ జరిగిందనమాట. స్వామి సేవకుడు రోసిరెడ్డికి కన్ను ఆపరేషన్ అయి నొప్పిగా ఉందట. అప్పుడు స్వామి అన్నారట, నీవు నలభై లక్షలు కడితే దారిలో రామలక్ష్మణులు రక్షిస్తారు, ఊరికి పోతే దారిలో అమ్మణ్ణి కాపాడుతుంది, రేపు నా చెప్పకుండా ఊరికి వెళ్ళి మరలా వచ్చేసే అని చెప్పి చీటీ రాయించారట. అతడు అలాగే వెళ్ళాడట. రాత్రి రాజంపేట రైల్వే స్టేషన్లో కళ్ళు కనిపించక, అంటే స్వామికి చెప్పకుండా వెళ్ళమని వెళ్ళారట. వెళ్ళేసరికి కళ్ళు కనిపించక ప్లాట్ఫారం నుంచి రైలు పట్టాల మీద పడిపోయాట. ఆపరేషన్ చేయించుకున్నాడు కదా, దాంతో కళ్ళు కనబడలేదు అతనికి. పడిపోతే అయినా అతనికి ఏ స్వామి దయ వలన ఏ దెబ్బలు తగలలేట. తర్వాత వరుసగా నాలుగు రోజులు గ్రామదేవత ఎల్లమ్మ అతనికి దర్శనమిచ్చిందట. తర్వాత అతనికి ఆ కళ్ళు ఆపరేషన్ అయిన నొప్పి కూడా అతనికి తగ్గిపోయింది అనమాట అండి. అనంతసాగరం కరణం గారికి ఇద్దరు బిడ్డలు పుట్టిపోయారట. మూడోసారి భార్య గర్భవతి కాగానే స్వామిని దర్శించట. స్వామి బిడ్డ బతుకుతుంది కానీ పాపకు మూడో ఏట గండం ఉంది, నేనున్నా పర్వాలేదని చెప్పారట. సరిగ్గా మూడో ఏట స్వామి చెప్పినట్టుగా ఆ పాపకి మూడో ఏట వచ్చేసరికి ఆ అమ్మాయి బండి నుండి పడిపోయి తలపై చక్రం వెళ్ళిపోయి తల చీలిందిట. అయినా స్వామి దయ వలన ఆమె బ్రతికిందనమాట. చనిపోవలసిన ఆమె స్వామి దయ వలన బ్రతికింది అని చెప్పి నేనున్నానని చెప్పారు కదా, భయం వద్దని. అలాగే స్వామి దయ దయ వలన ఆవిడకి పునర్జన్మ లభించిందనమాట. స్వామి సేవకులకు తుపూలి తుపు తుపుయిలి వెంకయ్య శ్రద్ధతో గుడ్డలు ఉతికేవాడు. అతను బట్టలు ఉతికేవాడు వెంకయ్య అనే అతను స్వామి సేవకుడు. ఒకనాటి అర్ధరాత్రి మెలకువ వచ్చి ఇంట్లో చేస్తే నట్టింట దొంగలు కూర్చుని ఉన్నాడు. వెంకయ్య అరవడంతో అందరూ లేచి దొంగను పట్టేశారు. వెంకయ్య అరిచాడు, దొంగ ఉన్నట్ట పట్టుకున్నారట. అందరూ ప్రశ్నించిన మీదట దొంగ చెప్పాట, నేను ఇంట్లోకి వస్తుంటే ఎవరో వీపు మీద చరిచినట్టు అయిపోయింది, నా నాకున్న బలమంతా పోయింది, నిస్సత్తువ అయిపోయాను, ఎలాగో వస్తువులు మూట కట్టుకున్నా కానీ ఎక్కడక్కడ పెట్టే అని ఎవరో గద్దించినట్టుగా అనిపించింది నాకు. ఇక కళ్ళు కనిపించక కూలబడిపోయాను. అతను కళ్ళు కనబడలేట దొంగకి, కూలబడిపోయాడు అక్కడ. ఇంతలో వీళ్ళందరూ లేచారు, పట్టుకున్నారనమాట. లేవ అలా జరిగింది కాబట్టి, లేకపోతే మీరందరూ ఒక దెబ్బకు చాలుతారా, నేను ఒక్క దెబ్బ కొట్టానంటే మీరందరూ చాలుతారా, అసలు నన్ను పట్టుకోగలరా, ఎవరో వాళ్ళు నన్ను గదమాయించారు, వెంటనే నాకు గద్దించారు, అప్పుడు నా కళ్ళు కనిపించకుండా పోయి నిస్సత్తు వచ్చేసి కళ్ళు కూడా కనిపించకుండా కూలబడిపోయాను, లేకపోతే అసలు మీరు నా ముందు మీరెంత అని చెప్పేట వాడు. అంటే స్వామి అతన్ని అట్లా అక్కడ దొంగతనం జరగకుండా కాపాడారనమాట. ఆ దొంగ కూడా దొరికేలా చేశారు. గొట్టేటి శేషయ్య తన బర్రెకు జబ్బుగా ఉంటే స్వామి దగ్గరకు వచ్చాట. అప్పుడు స్వామి గంజి తాగుతున్నారని అప్పుడు ఆయనతో చెప్పుకోవడం వీలు కాదని సేవకులు అన్నారట. ఇంతలో స్వామి అతన్ని చూచి, అయ్యా నువ్వు పోయేసరికి బర్రెకి బాగుంటుంది వెళ్ళు అన్నారట. సరిగ్గా అలాగే జరిగిందిట. మాకాని వెంకట్రావు ఎప్పుడు ఊరికి వెడుతున్నా బంగారంగా పోయి రమ్మను అని చెప్పేవారు, ఆశీర్వదించి పంపేవారు అనమాట. కానీ ఒకరోజు తిరువళ్ళూరు వీరరాఘవ స్వామి, కంచి వరదరాజస్వామి నిన్ను రక్షిస్తారు పో అన్నారట. హాయిగా వెళ్ళు, బంగారంగా వెళ్ళు అనే ఆయన ఒకరోజు నిన్ను తిరువళ్ళూరు వీరరాఘవ స్వామి, కంచి వరదరాజస్వామి నిన్ను రక్షిస్తారు పో అన్నారట. అంటే అక్కడే తెలుస్తుంది కదా ఇతనికి ఏదో ప్రమాదం జరగవలసి ఉందని. మద్రాసులో వెంకట్రావు ఫుట్బోర్డు మీద కాలు ఉంచగానే బస్సు కదిలింది. అతను క్రిందకు వేలాడుతున్నాడు. వెనుక వాళ్ళు అరుస్తున్నారట. డ్రైవర్కు వినబడలేదు. అందరూ అతనికి ప్రాణాపాయం తప్పదనుకున్నారు. వెంటనే ముందర డై టైరు పగిలి బస్సు ఆగిపోయింది.
ఇలా ఎంతోమందిని స్వామి ఆయన ఆశీస్సులు వలన ఎంతోమంది భక్తులు వాళ్ళు ఈ కష్టాల నుంచి బయటపడిన, ప్రమాదాల నుంచి బయటపడడం అనేది జరిగిందనమాట. ఈరోజు ఇంకా మిగిలింది మనం చదువుకుందాం. ఒకసారి జయరామరాజు ఎద్దులను మేతకు అడవికి తోలుకుపోయాడు. వాటిని తోలేసి రమ్మని స్వామి పిలవడంతో అతడు వాటిని పశువుల కాపర్లకు అప్పజెప్పి ఆయన దగ్గర కూర్చున్నాడు. ఒకసారి జయరామరాజు అనే ఆయన ఎద్దులను మేతకు అడవికి తీసుకెళ్లారట. స్వామి ఇంతట్లో పిలిచి వాటిని తోలేసిరా అని పిలిచారట. అతడు వెంటనే పశువుల కాపర్లకు వాటిని అప్పచెప్పేసి స్వామి దగ్గరకు వచ్చి కూర్చున్నట్ట. కొంతసేపటికి స్వామి ఒక్కసారిగా లేచి కర్ర తీసుకొని దేనినో అదులిస్తున్నట్టు కొద్ది దూరం వెళ్ళి తిరిగి వచ్చి కూర్చున్నారు. చూడండి, ఇది కూడా మనకి బాబా దగ్గర అట్లా కనబడుతూ ఉంటాయి కొన్ని కొన్ని ఇలాంటివి. సాయన మనకి సాయిలీలామృతంలో ఒకసారి హఠాత్తుగా స్వామి లేచారట, తీసుకుని కర్ర తీసుకున్నారట, దేన్నో అదిలిస్తున్నట్టు కొద్ది దూరం వెళ్ళి తిరిగి వచ్చి కూర్చున్నారట. అతడు ఆశ్చర్యంతో కారణమడితే నీ ఎద్దే నీ ఎద్దు లేదయ్యా అని మాత్రం అన్నట్టు. ఏమైంది స్వామి ఇంత సడన్గా మీరు లేచి కర్ర పట్టుకొని ఏదో అదిలిస్తూ అట్లా వెళ్ళిపోయారు, ఏమైంది అని అడిగారట. అడిగితే ఏం లేదయ్యా, నీ ఎద్దు లేదయ్యా అని మాత్రం అన్నారట. తెల్లవారాక పశువుల కాపర్లు అతనితో, నిన్న చిరుతపులి మీ ఎద్దు మీదకు పోయింది, ఆ వేలిముద్రల స్వామి కర్ర తీసుకుని తరమకుంటే ఎద్దు చచ్చిపోయేదే అన్నారు. వాళ్ళు సరే ఆ రోజు అయిపోయింది. మొన్నాడు పశువులకి అప్పగించారు కదా కాపర్లకు, వాళ్ళు వచ్చారట. వాళ్ళు వచ్చి నిన్న చిరుతపులి మీ ఎద్దు మీదకి వచ్చింది, ఆ వేలిముద్రల స్వామి అంటే వెంకయ్య స్వామి, ఆయన వేలిముద్రలు వేసిస్తూ ఉంటారు చీటీలు రాసి, అందుకని వేలిముద్రల స్వామి అంటారు వెంకయ్య స్వామి. కర్ర తీసుకుని తరమకుంటే ఎద్దు చచ్చిపోయేదే అన్నారు. ఆయన కర్ర తీసుకుని తనివారు, అందుకే ఆ ఎద్దు చ ఎద్దు బతికింది, లేకపోతే చచ్చిపోయేదే స్వామి రాకుండా ఉండుంటే ఆ వేలిముద్రల స్వామి అని చెప్పారట. కానీ ఆ సమయంలో స్వామి ఎక్కడున్నారు? అక్కడ ఉన్నారు, ఆశ్రమం గొలగమూళ్ళ ఆశ్రమంలో ఉన్నారు. కానీ ఆ ఎద్దుల దగ్గరకు వచ్చి ఆ పులిని బెదిరించారనమాట స్వామి. అందుకే అక్కడ కర్ర తీసుకొని ఇట్లా అట్లా అన్నారు కదా స్వామి. అది ఇలాగ ఒకరోజు గొలగమూడి ఆశ్రమంలో స్వామి ప్రమాదం అని కేకలు పెట్టి పట్టపగలే దీపారాధన చేయించారు. ఒకసారి ఏమైందంటే గొలగమూడి ఆశ్రమంలో స్వామి ప్రమాదం ప్రమాదం అని కేకలు పెట్టారట గట్టిగా పెట్టి ఆ రోజు పొద్దున్నే దీపార పట్టపగలగా దీపారాధన చేయించారట. అదే రోజు గొలగమూడి కరణంగారి కుమారుడు నెల్లూరులో రోడ్డును వెడుతుంటే వెనక నుంచి ఒక ట్రాక్టరు అతన్ని గుద్దింది. ఇంతకీ అక్కడ ఏం జరిగిందంటే అదే రోజు కరణంగారి గొలగమూడి కరణంగారి కొడుకుటంటే నెల్లూరులో రోడ్డు మీద ఎడుతున్నట్ట, వెనక నుంచి అతను ఒక ట్రాక్టర్ గుద్దేసిందిట.
దాని ముందు చక్రం అతని పైకి ఎక్కడంతో పక్కటెముక విరిగింది. ఆ ముందు చక్రం, ట్రాక్టరు ముందు చక్రం అతనికి పైకి వెళ్ళిపోయిందట. అలా ఎక్కడం వల్ల పక్కన ఎముక విరిగిపోయిందట. ఆసుపత్రిలో డాక్టర్లు మూడు నెలలకు కానీ అతడు లేవలేడన్నారు. హాస్పిటల్లో డాక్టర్లు చెప్పటం మూడు నెలలు పడుతుంది ఇతను లేవడానికి, అంతలా తగిలింది, అది పక్కటెముక విరిగిపోయింది అని చెప్పారట. మరురోజు స్వామి చర్యకు అర్థం అందరికీ తెలిసింది. అప్పుడు స్వామి ప్రమాదం ప్రమాదం అంటే దీపం వెలిగించారు కదా, అప్పుడు అందరికీ అర్థమైంది, ఓహో స్వామి ప్రమాదం ప్రమాదం అన్న టైంలో అతనికి నెల్లూరులో ఆ కరణం గారి అబ్బాయికి యాక్సిడెంట్ అయిందనమాట. అయ్యి ప్రమాద స్థితిలో అతను ఉన్నాడు అన్నమాట. పదిహేను రోజుల్లో అతడు లేచి తిరుగుతాడని చీటీ రాయించి దానితో పాటు తన కౌపీను అతని పక్క మీద పరచమని పంపారు. అప్పుడు వాళ్ళు వచ్చి స్వామికి చెప్పుకున్నారట. చెప్పుకుంటే అప్పుడు స్వామి ఏం చేశారట, పదిహేను రోజుల్లో అతడు లేచి తిరుగుతాడు, ఏం పర్వాలేదని చెప్పి చీటీ రాశారట, రాయించారట. రాయించి దాంతోపాటు ఆయన కౌపీనాన్ని ఇచ్చి ఆ పక్క మీద పరచండి ఇది అని చెప్పారట. అంతా ఆయన చెప్పినట్టే జరిగింది. స్వామి చెప్పినట్టుగానే అతడు పదిహేను రోజుల్లో చక్కగా కోలుకొని హాయిగా తిరుగుతూ ఉన్నాడు అనమాట. ఒకసారి శ్రీహరినాయుడు తలుపూరు అతను వారి భార్యతో, స్వామి అమ్మ నీ పసుపు కుంకుమకు గండమున్నది, వీరరాఘవ స్వామి తప్పిస్తారు అని చెప్పి వారింటికి వెళ్ళి ధుని వెలిగించారు. చూడండి ఎంత స్పష్టంగా ఆయనకి జరగబోయేది తెలిసేదో చూడండి. ఒకసారి అంటే భక్తుల దగ్గర అట్లా చెప్పేవారు అనమాట. ఒకసారి శ్రీహరినాయుడు ఆయన ఆయనగా ఆయన భార్యతో స్వామి అన్నారట, అమ్మ నీ పసుపు కుంకుమకు గండం ఉందంటే అతని భర్తకి ఏదో గండం అనమాట, వీరరాఘవ స్వామి తప్పిస్తారు అని చెప్పి వారింటికి వెళ్ళి ధుని వెలిగించారట. అదే రోజు శ్రీహరినాయుడు మేత వెయ్యబోగా సాధు జంతువైన ఆ ఎద్దు అతనిని పొడిచి ఎత్తి పడేసింది. అదే రోజు జరిగిన సంఘటన ఏంటంటే, ఆవిడ భర్త శ్రీహరినాయుడు అతను మేత వేయబోయేట. ఆ ఎద్దు ఏం చేసింటే ఎద్దుకి ఆ ఎద్దు ఏం చేసింట అనుకోకుండా అతన్ని పొడి చేసి ఎత్తి కింద పడేసింట. అతని పొట్టలో ఆ రంగు ఆరు అంగుళాల గాయమే ఆసుపత్రిలో కుట్లు వేశారు. అది ఆరు అంగుళాల వరకు దిగిపోయింట ఆ ఎద్దు పొడిచేసరికి. అదబ్బా అతని ప్రాణం దక్కింది. ఇంతతో అతను చనిపోకుండా ప్రాణం దక్కిందనమాట. అప్పటి నుంచి అతడు స్వామి సేవకు అంకితమయ్యారు. అప్పటి నుంచి వాళ్ళు ఇంకా అతడు స్వామి సేవకే అంకితం అయిపోయాట. అంటే స్వామి అతనికి పునర్జన్మను ప్రసాదించారు. ఇక్కడ కూడా అంటే నీ పసుపు కుంకుమలకు గండం ఉంది అని చెప్పారు స్వామి ఆమెకు. అంటే అతను అసలు చనిపోవాల్సి ఉన్న అతన్ని బతికించారనమాట స్వామి.
స్వామి ఆశీస్సులు లేకపోతే అతను బతికేవాడే కాదు. చిన్న అతని కుట్లతోటే ఆపరేషన్ చేయడంతో, కుట్లు వేయడంతో అతను చక్కగా బతికాడు. అతను తులసవ్వ స్వామి సేవలో ఉండగా ఒకసారి ఆమె కుమారుడు నారాయణ రెడ్డికి క్షయవ్యాధి ముదిరి ప్రమాదంలో ఉన్నదని తెలిసింది. తులసవ్వ అనే ఆవిడ ఉండేవారు కదా, ఆవిడ స్వామి సేవలో ఉండేవారు. సేవలో ఉండగా ఒకసారి ఆమె కొడుకు నారాయణ రెడ్డికి క్షయవ్యాధి వచ్చిందండి. అది ముదిరి ప్రమాదంగా ఉందని చెప్పి తెలిసిందనమాట. అతన్ని చూడడానికి ఆమె బయలుదేరుతుంటే స్వామి, ఆయనకేమమ్మా బాగుంటాడు, నీవు పోవద్దు అన్నారు స్వామి. ఆవిడకి ఇంకా ఈ కొడుకు కదండి, బాధగా అనిపించిందమ్మా ఎట్లాగా అనేసి ఆవిడ బయలుదేరిందిట కొడుకుని చూడడానికి. ఆమె బయలుదేరుతుంటే స్వామి అన్నారట, ఆయనకేమమ్మా బాగుంటాడు, ఆయనకంటే బాగుంటాడు, ఏం కంగారు పడద్దు, నువ్వు వెళ్ళక్కర్లేదు, నువ్వు పోవద్దు అని అన్నట్టు స్వామి. అలానే అతడు పూర్తి ఆరోగ్యవంతుడై ఈనాడు ఆశ్రమానికి ఎంతో సేవ చేస్తున్నాడు. అలాగే అతను చక్కగా స్వామి చెప్పినట్టుగానే అతనికి క్షయవ్యాధి తగ్గిపోయి పూర్తి ఆరోగ్యవంతుడైపోయాట. అతనికి ఇంకేమి లేదు, పూర్తిగా ఆరోగ్యంగా అయిపోయాడు. అప్పటి నుంచే అతను ఆశ్రమానికి ఎంతో సేవ చేస్తున్నట్టు. చూడండి, అలా సంకల్ప మాత్రంగా అతనికి ఆ తులసవ్వ కొడుకుకి ఆయన క్షయవ్యాధిని నివారించారనమాట. ఇదంతటి గమనించండి మీరు, వాళ్ళ కష్టం నుంచి కోలుకోగానే వాళ్ళ స్వామి సేవలో ఉండిపోయారు వాళ్ళందరూ. అది కృతజ్ఞత అంటే. ఆ కృతజ్ఞతతో వాళ్ళు ఆయన ఇచ్చిన ఆ లైఫ్ని, వాళ్ళ జీవితాన్ని స్వామి సేవకు అంకితం చేశారు వాళ్ళ. ఎంత సంస్కారమో చూడండి, మంచి సంస్కారం అది. ఒకసారి ఒక ప్రభుత్వ ఉద్యోగి యొక్క అవినీతి రుజువై అతనికి శిక్ష తప్పేలా లేదు. ఒకసారి ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ ఒక ఆయన ఉన్నట్టు, ఆయన అవినీతి రుజువైందిట, ఏదో తప్పు చేశాడు ఆయన అవినీతిగా చేసేసరికి అతనికి శిక్ష తప్పేలా లేదు, శిక్ష పడేలా ఉందట. భయంతో అతడు స్వామిని ఆశ్రయించాడు. అతనికి ఇంకా భయం వేసింది, ఇంకా అలాంటి పని చేసినప్పుడు ఎవరు దిక్కు, ఇంకా భయం వేసింది అతనికి. స్వామి అతనికి చాకలి మూటంత పాపం ఉన్నది, ఆయన ఇక్కడుంటే మనకు నష్టమే, వెళ్ళిపోమనండి అన్నారు. అలాంటి తప్పు చేసిన వాళ్ళని మరి మహాత్ములు కసురుకుంటారు, సహజం అతనికి ఉన్న గుణానికి కదా. అందుకని చెప్పారట, అతనికి ఎంత పాపం ఉందో చెప్పారట. చాకలి మూటంత పాపం ఉన్నదో, పెద్ద మూటడు చాకలి బట్టలు తీసుకెళ్తారు చూసారు, అంత మూటడు పాపం ఉందట. అంటే అతను అవినీతి చేయడం వల్ల అనమాట. ఆయన ఇక్కడ ఉంటే మనకు నష్టమే, ఆయన ఇక్కడ ఉన్నాడంటే మనకు కూడా నష్టం, వెళ్ళిపోమనండి అతన్ని అని చెప్పన్నారట స్వామి. అతడు ప్రాధేయపడగానే నీ చిరునామా వ్రాసి ఇచ్చిపో, చీటీ రాయించి పంపుతాను అని అభయమిచ్చాడు స్వామి. అతడు కాళ్ళ వేళ్ళ పడి స్వామిని బతిమాలట్టే, ఇంకెప్పుడు అట్లా చేయను స్వామి, పొరపాటుగా చేశాను, ఇది అది, ఇక నుంచి సరిగ్గా ఉంటానని కాళ్ళ వేళ్ళ పడ్డాడు స్వామికి.
అప్పుడు స్వామి కనికరించి అతని మీద దయ చూపి, నీ చిరునామా రాసిచ్చిపో, నీ అడ్రస్ అది రాసిచ్చిపో, చీటీ రాయించి పంపుతాను అని అభయం ఇచ్చారట. స్వామి అతనికి సస్పెన్షన్ తప్పి బదిలీ మాత్రం అయ్యింది. అతను సస్పెండ్ అయిపోవాల్సి ఉంది. అలాంటిది అతనికి చిన్నగా బదిలీ మాత్రమే చేశారనమాట అతను చేసిన పనికి. అట్లా అతన్ని కాస్త తప్పించారు. అది అప్పటి నుంచి అతడు స్వామి భక్తుడయ్యాడు. అలాంటి గుణాలన్నింటినీ అతను వదిలేశాడు అనమాట. ఒక భక్తుని చెల్లెలు వివాహము స్వామి స్వయంగా కంచిలో జరిపించి ధుని కర్పూరము వెలిగించారు. ఆయన వద్దన్నా వినకుండా అతని బావమరిది అంగడి పెట్టాడు. తరువాత తగాదా వచ్చి తమ్ముడు అన్నను పొడిచి చంపాడు. ఇక్కడ చూడండి ఏం జరిగింది. ఒక భక్తుడి చెల్లెలు వివాహాన్ని స్వామి ఆయన స్వయంగా కంచిలో ఆయన వివాహాన్ని జరిపించారట. ఆయన దునిలో కర్పూరం అవి వేసి వెలిగించారట. ఆయన వద్దన్నా వినకుండా అతని బావమరిది అతని బావమరిది ఏం చేశాట, స్వామి వద్దన్న వినలేట, పెట్టి ఒక షాప్ పెట్టాడు అనమాట. తర్వాత తగాదా వచ్చి తమ్ముడు అన్నను పొడిచి చంపాడు. తర్వాత ఏదో తగాదా వచ్చింది, వచ్చి తమ్ముడు ఆ గొడవల్లో తమ్ముడు అన్నను పొడిచి చంపేశాట. తరువాత అతడు కూడా ఎండ్రిని తాగాబోయాడు. ఇంకా ఆవేశంలో చంపేశాడు. ఏమవుతుంది, వీడిని పోలీసులు పట్టుకుంటారు కదా. అతను తర్వాత ఏం చేశాడు, వీడు ఎట్లాగో కష్టం వీడికి పో పోలీసులు అరెస్ట్ చేస్తారు కదా, నా ఎండ్రిని తాగబోయట. సాటివారు అడ్డుపడ్డారు. అక్కడ ఉన్న వాళ్ళు ఎవరో మొత్తం మీద అడ్డుకున్నారు చావనివ్వకుండా. అతడు స్వామిని ఆశ్రయిస్తే అతనికి అభయం ఇచ్చారు. అతడు వెళ్ళి స్వామిని ఆశ్రయించట, ఇలా పొరపాటు జరిగిపోయింది స్వామి అని చెప్పి స్వామిని ఆశ్రయిస్తే అభయం ఇచ్చారట. ఆ కేసు విచారణ అయిన రోజునే మరి మూడు కేసుల్లో ముద్దాయిలకు మరణశిక్ష పడినా ఇతనికి మాత్రం నాలుగు నెలల జైలు శిక్ష మాత్రం పడింది. అప్పుడు ఆ రోజు కేసులు వరుసగా జరుగుతాయి కదండి. ఆ కేసుల్లో ఆ రోజు విచారణ అయిన కేసులు అన్నిట్లోనూ ముద్దాయిలకు మరణశిక్ష పడి ఉంటండి వాళ్ళందరికీ. కానీ ఇతనికి మాత్రం విచిత్రంగా నాలుగు నెలలు మాత్రమే జైలు శిక్ష పడిందిట. అలానే ఎన్నో కోర్టు వ్యవహారాలతో కలచి చెందిన బుజ్జయ్యతో చింతపడకు, ఇంటికి పో, అన్నీ నేను చూసుకుంటాను అన్నారు స్వామి. అలానే ఎన్నో కోర్టు వ్యవహారాలతో కలతపడ్డట్టు అతను బుజ్జయ్య అనే అతను. అప్పుడు చెప్పారట మా స్వామి, చింతపడకు, ఇంటికెళ్ళు, అన్నీ నేను చూసుకుంటానంట స్వామి. త్వరలో అతని చిక్కులన్నీ తొలగిపోయాయి. అతనికి వచ్చిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా చక్కగా తొలగిపోయాయి అన్నమాట. కొల్లా జయరామరాజు గారు చెల్ది చలి జ్వరాలతో బాధపడుతున్నాడు బాధపడుతున్నాడు స్వామి అతని చేత ఒక సేరు పచ్చిశనగకాయలు తినిపించి మజ్జిగ తాగించి ఏట్లో మునిగి రమ్మన్నారు. ఆ వైద్యం చూడండి ఎంత విచిత్రంగా ఉంటుందో.
జయరాం రాజు గారు అనే ఆయన చలి జ్వరం వచ్చంట. ఆయన వస్తే స్వామి దగ్గరనే స్వామిని ఆశ్రయించాడు. అతను ఆశ్రయిస్తే ఆయన చే స్వామి ఏం చేశారట, ఒక సేరు పచ్చి శనక్కాయలు తినిపించారట, మజ్జిగ తాగించారట, ఏట్లో మునిగి రమ్మన్నారట. అలా చేసిన మరుక్షణమే జబ్బు పోయింది. ఆ జబ్బు తగ్గిపోయింట స్వామి చెప్పినట్టు చేయగానే. ఇలాగే బాబా కూడా ఒక టైఫాయిడ్ రోగికి పిస్తాపప్పు పాయసము తినిపించి విరేచనాల రోగికి వేరుశనక్కాయలు నీరు సేవింపజేసి రోగం తగ్గించారు. మనం లీలామృతంలో కూడా చదువుకునేలా అపథ్య భోజనంతో అపథ్యమైన పదార్థాలని ఆ రోగికి పెట్టి వాళ్ళ రోగాన్ని తగ్గించేవారు. సాయినాథుల వారి దగ్గర కూడా ఇట్లాగ ఎన్నో జరిగాయి అన్నమాట. బొడ్డు నరసయ్య పారపని చేసినప్పుడల్లా తీవ్రమైన కడుపు నొప్పితో బాధపడుతుండేవాడు. అతను పనిచేస్తున్నప్పుడల్లా అతనికి తీవ్రమైన కడుపు నొప్పి వచ్చేదటండి. దాంతో అతను బాధపడేవాట నరసయ్య అనే అతను. అప్పుడు చూపించుకుంటే ఏం చెప్పారట, ప్రేగు పొక్కిందని ఆపరేషన్కి వీలు లేదని వైద్యులు అన్నారు. డాక్టర్లు అన్నారట, పేగు పొక్కిపోయింది లోపల, నీకు ఆపరేషన్కి చేయడానికి వీలు లేదు అన్నారట. స్వామి అతనికి వారం రోజులు గుడ్డతో మంత్రించమని చెబుతూ తంబూరా మీటుతూ ఈనాటితో నీ కర్మ పోయింది అన్నారు. నాటి నుండి ఆ బాధే లేదు. చూడండి, వైద్యులు ఇంకా అసలు అతనికి తగ్గే మార్గం లేదనే చెప్పేశారు. పేగు పొక్కిపోయింది, మేము ఆపరేషన్ కూడా చేసేయాలి అంటే చేసినా అది ఏం తగ్గదు, చేయడానికి కూడా లేదు అతనికి, అలా పొక్కిపోయిందిట లోపల అని చెప్పారట. అతడు స్వామి దగ్గరకు వచ్చాడు. స్వామి అతనికి వారం రోజులు గుడ్డతో మంత్రించమని చెప్పారట. చెప్తూ తంబూరా మీటరట, మీటుతూ ఏ నాటితో నీ కర్మ పోయిందన్నారట. అనగానే అతను ఆ నాటి నుండి అతనికి బాధ లేదుటండి. సో తగ్గిపోయింది, పెయినే లేదు అతనికి, నివారణ అయిపోయింది. చూడండి, వెంటనే అసలు సంకల్ప మాత్రంగా అతని వ్యాధిని నివారించాడు స్వామి. ఈ వ్యాధులను చూడండి, ఈనాటితో నీ కర్మ పోయింది అన్నారు. చూడండి, అంటే అతని కర్మను కూడా తీసేశారనమాట. ఎందుకు వస్తాయి రోగాలు ఇవన్నీ, మనకి బాధలు ఇవన్నీ ఎందుకు వస్తాయి అంటే మన కర్మల వల్ల. మన గత జన్మలో చేసుకున్న కర్మలే మనకి రోగాల కింద, కష్టాల కింద, ఈ జబ్బులు వాటి రూపాల్లో మనకి అనుభవం అవుతూ ఉంటుందన్నమాట. అది మహాత్ముల అనుగ్రహం వలన అవి నివారించబడుతూ ఉంటాయి మనం ప్రార్థించినప్పుడు. అంటే ఆయనకి ఎంత కరుణో చూడండి. మునుకూటి రామయ్య కడుపు నొప్పి, దవడ, ఒళ్ళు నొప్పులతో బాధపడుతున్నాడు. ఆ బాధలు డాక్టర్లకు లొంగలేదు. ఇది కూడా అట్లా కేసే చూడండి. ఏమైందంటే అతనికి కడుపు నొప్పిట, దవడ, ఒళ్ళు నొప్పులట అతనికి.
డాక్టర్లకు కూడా ఏమీ లొంగలేదు, ఏం చేసినా అతనికి తగ్గలేదు. అప్పుడు స్వామిని దర్శించుకోమని ఎవరో చెప్పారు. ఓహో, డాక్టర్ల వల్ల కూడా ఇది నయం కాలేదు, ముందు మనం ఏం చేస్తాం, డాక్టర్ దగ్గరికి వెళ్తాం కదా, అది కాదంటే అప్పుడు దేవుడి దగ్గరికి వస్తాం. అట్లా వాళ్ళు కూడా చెప్పారట, ఆహా తగ్గలేదా, అయితే నువ్వు స్వామిని దర్శించుకో అని చెప్పారట. ఫలానా స్వామి ఉన్నారు, అక్కడికి వెళ్ళి దర్శించుకో అని. నాటి రాత్రి స్వామి కలలో కనిపించి, నేను పెన్నబద్వేలులో ఉన్నాను, నా దగ్గరకు రా, నయం చేస్తానన్నారు. అది చూడండి, వాళ్ళు చెప్పారో లేదో అతను ఆ రాత్రి పడుకునేసరికి స్వామి దర్శనం ఇచ్చారట అతనికి. చెప్పి కనిపించారట కల్లో, స్వప్న దర్శనం ఇచ్చి, నేను పెన పెన్నబద్వేలులో ఉన్నాను, నా దగ్గరకు రా, నేను నీకు తగ్గిస్తాను అని చెప్పారట. మరోరోజు అతడు వారిని దర్శించి తనకు కల కలలో కనిపించింది వారేనని గుర్తించి ఆశ్చర్యపోయాడు. మరోజు స్వామి దగ్గరికి వెళ్ళి ఆయన దర్శించుకున్నట్ట. అప్పుడు చూసేసరికి కల్లో ఆయనే కనిపించి చెప్పింది ఆయనే అనమాట. స్వామి అతనిని ఒక నెల తమ దగ్గర ఉండమన్నారు. ఓ నెల రోజులు అతన్ని ఆయన దగ్గర ఉంచుకున్నారట స్వామి ఉండమని. అలా చేయగానే ఆరోగ్యం చేకూరింది. నెల రోజులు స్వామి దగ్గర ఉండేసరికి అతనికి ఆరోగ్యవంతుడైపోయాడు అనమాట. ఆ బాధ అంతా తగ్గిపోయింది. అతడు తన ఇంటి దగ్గర స్వామికని ఒక పాక వేయించి ఆయనకు ఆతిథ్యం తరచుగా ఇస్తుండేవాడు. అప్పుడు స్వామి పట్ల అతనికి ఎంతో భక్తి వచ్చింది. భక్తి వచ్చి తన ఇంటి దగ్గర ఒక పాక వేయించి, స్వామి ఎవరు ఇళ్లల్లో లోపల ఉండేవాళ్ళు కాదు, అందుకని ఏం చేశాడు, అతనికి ఇంటి దగ్గర ఒక పాక వేయించాడు స్వామికి. ఆయనకు ఆతిథ్యం తరచుగా ఇస్తుండేవాడు. స్వామిని అక్కడికి తీసుకొచ్చి కూర్చోపెట్టి ఆ పాకలో ఆయనకి ఏమేం కావాలో అన్నీ చూసేవాడు అనమాట తరచుగా. ఒకరోజు స్వామి బియ్యం తెప్పించి మంచినీళ్ళ బావి దగ్గర వేయించి ఇది మిద్దె ఇల్లు అవుతుంది అన్నారు. ఒకరోజు వాళ్ళ ఇంటి దగ్గర అక్కడ పాకలో అక్కడ ఉన్నారు కదా స్వామి, ఒకరోజు స్వామి బియ్యం తెప్పించారటండి. తెప్పించి మంచినీళ్ళ బావి దగ్గర వేయించారట. ఇది మిద్దిల్లు అవుతుంది, మంచి పైన మేడ అన్ని కట్టుకుంటారు, మిద్దిల్లు అవుతుంది అన్నారట. త్వరలో అతడు శ్రీమంతుడై నిజంగానే మిద్దె ఇల్లు కట్టుకోగలిగాడు. స్వామి అన్నట్టుగానే త్వరలో అతడికి బాగా ధనవంతుడైపోయాట, శ్రీమంతుడయ్యాట. అయ్యి నిజంగానే స్వామి చెప్పినట్టుగానే చక్కగా పెద్ద బిల్డింగ్ కట్టుకున్నట్ట. పల్లంరెడ్డి కృష్ణారెడ్డికి ఉన్న ఒక బర్రె కడుపు ఉబ్బి చావు బతుకుల్లో ఉన్నది. అతడు స్వామిని నవ్వుకుంటు నమ్ముకుంటే ఈ ఒక్క బర్రెను చంపేస్తున్నాడే అనుకుంటూ నిద్రపోయాడు. కలలో స్వామి బర్రె దగ్గర కూర్చుని కనిపించారు. మెలకువ వచ్చి చూచేసరికి బర్రె మేస్తున్నది. దానిని లేవగొట్టగానే ఒక బకెడు మూత్రం విసర్జించింది. కడుపు ఉబ్బు తగ్గిపోయింది. కృష్ణారెడ్డి అనే ఒక ఆయనకి ఒక బర్రె కడుపు ఉబ్బి చావు బతుకుల్లో ఉందటండి, ఇంకా చనిపోయేలా ఉంది. దాని కడుపు ఏదో డిసీజ్ వచ్చిందనమాట, కడుపు ఉబ్బిపోయి. అతడు స్వామిని నమ్ముకుంటే ఈ ఒక్క బర్రెను చంపేస్తున్నాడు ఏంటి అనుకుంటే నిద్రపోయేట. స్వామి మిమ్మల్ని నమ్ముకున్నాను, నేను నమ్ముకున్నంతకు ఇదే ఈ ఒక్క బర్రెను కూడా చంపేస్తున్నారా మీరు అనేసి అతడు అనుకుంటూ నిద్రపోయాట. నిద్రపోయేసరికి కలలో స్వామి బర్రె దగ్గర కూర్చుని కనిపించారు. అతని కల వచ్చింది. ఆ కలలో స్వామి ఏం చేశారట, బర్రె దగ్గర కూర్చుని కనిపించారట. మెలకు వచ్చి చూచేసరికి బర్రె మేస్తున్నది. మెలకు వచ్చింట. మెలకు వచ్చి ఏంటి కల ఎట్లా వచ్చింది అనుకుంటే వెళ్ళి బర్రెని చూసారట. చూసేసరికి అది మేత మేస్తుందట. దానిని లేవగొ లే లేవగొట్టేట. లేవగొట్టగానే అది బకెట్టడు మూత్ర విసర్జన చేసిందట. కడుపు ఉబ్బిపోయింది కదండి దానికి, బకెట్టుడు మూత్ర విసర్జన చేసింటే కడుపు ఉబ్బు తగ్గిపోయిందిట. ఆ ఉబ్బరం అంతా దాన్ని తగ్గిపోయింది, దాని వ్యాధి నయమైపోయింది అనమాట. అదే ఇలా ఎన్నోనండి, ఎన్నెన్నో లీలలు మనకి స్వామి చేసిన లీలలు, ఎంత ఎంతమంది కష్టాలను ఆయన నివారించారు, ఎన్ని జీవుల్ని ఆయన బతికించారు, వాటికి మళ్ళీ పునర్జన్మను ప్రసాదించారు, ఎంతమంది మనుషులకి ఆయన భక్తులకి పునర్జన్మను ప్రసాదించారనేవి అనేకమైన లీలలు మనం ఈ అధ్యాయంలో మాస్టర్ గారు పొందుపరిచారు. వాటన్నింటినీ చదువుకుంటున్నాం. రేపు ఇంక మనం మిగిలినవి ఇంకా ఏమి రాశారో మనం చదువుకుందాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.